తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఎవరూ లేని ఒంటరి మహిళ మేకల సరోజినికి తోడుగా నీడా సంస్థ మన వంద రూపాయల సమాజం కోసం గ్రూప్ సభ్యుల నుండి ఆసుపత్రి చికిత్స కోసం నీడా సంస్థ అధ్యక్షుడు పల్లెర్ల రమేష్ మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు.
గోదావరిఖని విఠల్ నగర్కు చెందిన మేకల సరోజ ఒంటరి మహిళ. అమ్మా నాన్నలు చనిపోయారు. తనకి పెళ్లి కాలేదు. కూలి పని చేసుకుంటూ జీవనం సాగించే తనకి గత రెండు సంవత్సరాలుగా కిడ్నీ, లివర్ సమస్యలతో బాధపడుతుంది. కరీంనగర్లోని ఆసుపత్రిలో చూపించుకుంటున్న తనకి నా అనేవాళ్ళు ఎవరూ లేరు. చెల్లి పిల్లలు అప్పుడప్పుడు ఆదుకుంటున్న మేకల సరోజ యాభై సంవత్సరాలు ఇప్పుడు నడవలేని పరిస్థితిలో ఉంది. కరీంనగర్ ఆసుపత్రికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్న తన విషయం తెలుసుకున్న నీడ స్వచ్ఛంద సేవ సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ తక్షణ సహాయం కింద నీడ మన వంద రూపాయల సమాజం కోసం గ్రూప్ నుండి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ మాట్లాడుతూ మేకల సరోజనకి అన్నం, కూరలు విధుల్లో వాళ్ళు ఎవరికి దయ దయదలిస్తే వారు పెడుతున్నారు. దీంతో ఒక పూట తినడం, ఒక పూట తిండి లేకుండా ఉంటున్నానని సరోజ ఏడుస్తూ తెలుపుతుంది. అందుకే నీడ తరఫున మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించామని, ముందు కూడా తన చికిత్స పరంగా తప్పకుండా సహాయం అందిస్తామని తెలిపారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తనకు సహాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.